అనాదిగా మన భారత భూమిలో బిడ్డలు పుట్టినప్పుడు వాళ్ళ పేర్లన్నీ కూడా భగవంతుడితో ముడిపడే విధంగా సుబ్బారావు సుబ్రహ్మణ్య స్వామి సంబంధించి, వెంకన్న వెంకటేశ్వర స్వామి సంబంధించి, దుర్గమ్మ దుర్గాదేవికి సంబంధించి, ఆంజనేయులు ఆంజనేయ స్వామికి సంబంధించి, ఇలా దైవాన్ని ఆపాదిస్తూ దైవనామాన్ని జోడిస్తూ మనం పేర్లు పెట్టుకునే అలవాటు. పిలిచేటప్పుడు కూడా ఆ నామాలతో మనం వాళ్ళని పిలవడం వల్ల ప్రత్యేకంగా మనం ఆ నామస్మరణ చేయకుండానే కొంత ఈ యొక్క పవిత్రత అనేది ఏర్పడుతూ వస్తుంది. కానీ ఈవేళ వేలం వెర్రిగా కొన్ని శాస్త్రాలు వచ్చాయి. ఆ శాస్త్రాల ప్రకారం వచ్చేటప్పటికీ కవీశ్వరుడు అనేటువంటి వ్యక్తికి కపీశ్వరుడని, మ్యారీ అనే అమ్మాయికి మర్రి అని, తర్వాత వచ్చేటప్పటికి అరణ్య అని, రోదన అని, వేదన అని, ఈ యొక్క చాలా పేర్లు విచిత్రంగా వినడానికే చాలా జుగుప్సాకరంగా ఉండేటువంటి పేర్లు పెట్టుకుంటున్నారు. దయవుంచి ఏదో మీ పేరులోని అక్షరాలు కొన్ని కత్తిరిస్తే, లేకపోతే ఇంకొంచెం పెరిగి పెంచితే మీకేదో అదృష్టం వరిస్తుందనో ఇంకోటనో ఇంకోటనో కాదు. మనం పెట్టే నామాలన్నీ కూడా బీజాక్షరపూతమైనటువంటి మంత్రపూర్వమైనటువంటి మహిమాన్వితమైనటువంటి అలాంటి వాటిల్ని పాడు చేసి ఈ యొక్క పిచ్చి పిచ్చి పేర్లన్నీ పెట్టుకొని ఆ పిచ్చిని మొత్తం మీ తలకెక్కించుకోవద్దని మనం చేస్తున్నాం.